SLBC టన్నెల్లో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. 8 మంది ఆచూకీ కోసం రెస్క్యూ టీమ్స్ ముమ్మరంగా గాలిస్తున్నాయి. బోరింగ్ మిషన్ విడి భాగాలను గ్యాస్ కట్టర్స్తో కట్ చేస్తున్నారు రెస్క్యూ బృందం. కార్మికుల ఆచూకీ కోసం ఎన్డీఆర్ఎఫ్, రైల్వే సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. జీపీఆర్ మెషిన్తో బురద ప్రాంతాల్లో స్కానింగ్ చేస్తున్నారు. జీపీఆర్ ఆధారంగా 8 లొకేషన్లను సైంటిస్టులు గుర్తించారు. సైంటిస్టులు గుర్తించిన 8 లొకేషన్లలో రెస్క్యూ టీం తవ్వకాలు చేపట్టింది. తవ్వకాలకు ఊట నీరు అడ్డంకిగా మారినట్లు తెలుస్తోంది. కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరణకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. 3 షిఫ్ట్లలో 100 మంది సిబ్బంది శ్రమిస్తున్నారు. SLBC టనెల్లో పదే రోజు రెస్క్యూ ఆపరేషన్స్ ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఈ ఆపరేషన్ సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ వెంకటేష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ వెంకటేష్, తాజా పరిస్థితి ఏంటి? మృతదేహాల లభ్యం ఈ రోజైనా బయటపడతాయా, లేదంటే అటు టీబీఎం మిషన్ కట్ చేసి కొన్ని విడిభాగాలను బయటికి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు, అవి తీస్తే మరొక ప్రమాదం చోటు చేసుకునే అవకాశం ఉందంటూ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అయితే వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజా అప్డేట్స్ ఏంటి దీనికి ఈ ఆపరేషన్ సంబంధించి?
పవన్, SLBC tunnel వద్ద సహాయక చర్యలు అయితే జరుగుతూనే ఉన్నాయని చెప్పవచ్చు. దీనికి సంబంధించి గల్లంతైన 8 మంది కోసం ఆచూకీ కోసం ముమ్మరంగా సహాయక చర్యలు తీసుకుంటున్నారు. దీంతో పాటు బోరింగ్ మిషన్ కూడా కట్ చేసి దాని విడిభాగాలను కూడా బయటికి తెచ్చేందుకైతే రెస్క్యూ సిబ్బంది ప్రయత్నిస్తున్నారు. దీనికి తోడు ఇప్పటికే జీపీఆర్ఎస్ ద్వారా గుర్తించిన 8 ప్రాంతాలలో తవ్వకాలు కూడా చేపట్టారు. ఈ తవ్వకాలకు ముఖ్యంగా ఇక్కడ బురద కానీ అక్కడ ఊట నీరు కానీ చాలా అవరోధాలు కలిగిస్తుందని చెప్పవచ్చు. దానికి సంబంధించి ఇప్పుడే రెస్క్యూ టీం దీనిపైన చాలా అవగాహనతో ముందుకు సాగుతున్నది. ఒకవేళ ఊటని సంబంధించిన తవ్వకాలు ఎక్కువగా ఉంటే, అంటే గుర్తించిన ప్రాంతాలలో ఊట ఎక్కువగా వస్తే భవిష్యత్తులో ఎలాంటి నిర్ణయం తీసుకునే దానిపైన కూడా చర్చ సాగుతున్నది. దీనికి సంబంధించి ప్రతి అంశాన్ని కూడా అక్కడ అధికారులకు చెప్తున్నారు. దీనికి ప్రత్యామ్నాయ మార్గాలను కూడా అన్వేషిస్తున్నారు చెప్పవచ్చు. అంటే ఊట నీరు రావడం వల్ల అక్కడ తవ్వకాలు చేపట్టడం వల్ల కొంత చాలా ఇబ్బందులు ఎదుగుతున్నాయి. దీనికి తోడు బురద కూడా చాలా ఎక్కువగా ఉండడం, టన్నుల టన్నులుగా ఉండడం, దాన్ని బయటికి తీసుకెళ్ళలేకపోతున్నారు రెస్క్యూ టీం. దీంతో పాటు కన్వేయర్కు సంబంధించిన బెల్ట్ను కూడా పునరుద్ధరించేందుకైతే ఏర్పాట్లయితే చేస్తున్నారు. ఒకవేళ కన్వేయర్ బెల్ట్ పునరుద్ధరించి పనిచేస్తే మాత్రం బురదను దానిపైన నుంచి బయటికి పంపించే అవకాశం ఏర్పడుతుంది. కానీ ఒక పక్క ఇక్కడ ఎక్కైతే డ్రిల్లింగ్ మిషన్ అయితే లోపలికి వెళ్తుందో దాన్ని కట్ చేసి విడిభాగాలను బయటికి తెస్తే ఒకవేళ అవతల సైడ్ ఏముందనే ప్రమాదం అయితే కొద్దిగా ఎన్డీఆర్ఎఫ్ అయితే చాలా ఆవేదన అంటే ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుందని వారు ఒక అంచనాకు కూడా వచ్చారు. ఇప్పుడు కూడా ఆ ఎన్డీఆర్ఎఫ్ కానీ రైల్వే కానీ ఆ విడిభాగాలను కట్ చేసే ప్రక్రియనైతే కొనసాగుతుందని చెప్పవచ్చు. ఎన్డీఆర్ఎఫ్ తోటి అన్ని విభాగాలకు సంబంధించిన కీలక రెస్క్యూ టీం కూడా కీలక అంశాలను ముందుకు తీసుకొస్తున్నది. ఒకవేళ డ్రిల్లింగ్ మిషన్కు సంబంధించిన విడిభాగాలను బయటికి తీసుకొచ్చిన తర్వాత అవతల ఏం జరుగుతుంది, ఉపరితలం పైన ఉన్న నీరు అంటే ఉబికి వస్తున్న నీరుతో పాటు ఆ బురద కూడా ఎంత స్థాయిలో ఉంది, అవతలికి వెళ్తే 0 పాయింట్ దగ్గరికి వెళ్తే ఏమైనా ప్రమాదం చోటు చేసుకుంటుందా అంచనాపై కూడా ఒక ప్రత్యేక టీం అయితే ముందరికి సాగుతుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఎస్ఎల్బీసీ వద్ద జరుగుతున్న సహాయక చర్యలపై ఎప్పటికప్పుడు అక్కడ సంబంధించిన అధికారులు, జిల్లా కలెక్టరు, జిల్లా ఎస్పీలు కూడా సమన్వయం చేసుకుంటున్నారు. ప్రతి అంశాన్ని కూడా అక్కడ మంత్రులకు కానీ అక్కడ ముఖ్యమంత్రి కూడా చేరవేస్తున్నట్లు తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో కూడా ఈ ప్రాజెక్టుకు సంబంధించి టన్నెల్ తవ్వకాలలో ఏదైనా ఇబ్బందులు, విపత్తులు చోటు చేసుకుంటే ఎలా దానిపైన కూడా ఎన్డీఆర్ఎఫ్ కానీ ఇక్కడ ఇతర సంస్థలు కానీ ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగే అవకాశం అయితే కనిపిస్తున్నది. ఒకవేళ ప్రమాదము ఇక్కడ లోపల పనిచేస్తున్న కార్మికులు కానీ రెస్క్యూ టీంకు కలిగితే ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది దానిపైన కూడా స్పష్టత రాని అవకాశం ఉంది. ఇప్పటికే రెస్క్యూ టీం అయితే 10 రోజులుగా 9 మంది వారి కోసం అయితే ఆచూకీ కోసం అయితే గాలింపు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం జీపీఆర్ సిస్టంతో అక్కడ ఇచ్చిన రాడార్ ఆదాయంతో ఇప్పటికే 8 చోట్ల తవ్వకాలు జరిపారు. నిన్న నుంచి కూడా తవ్వకాలు జరిపినా కూడా ఎక్కడ కూడా అక్కడ మనుషుల ఆనవాళ్ళు, మృతదేహాల ఆనవాళ్ళు అయితే ఇప్పటికి కూడా కనిపించలేదు. దానికి సంబంధించి కేవలం ఉక్కు సంబంధించిన వస్తువుల ఆనవాళ్ళు కనిపించాయి. దాంతో వాళ్ళు కొద్దిగా ఇబ్బందుల కంటే నిరాశ కూడా చెందుతున్నారు. కానీ వారి ప్రయత్నం అయితే ఎక్కడ కూడా మానుకుంటలేరు. ఖచ్చితంగా 8 మంది గల్లంతైన 8 వారి ఆచూకీ కనుక్కునే వరకైతే రెస్క్యూ టీం పనిచేస్తుందని అక్కడ ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. ఇక్కడ రెస్క్యూ ఆపరేషన్స్ కూడా వేగవంతంగా చేస్తామని కూడా సిబ్బంది కూడా చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఊరుతున్న నీటితో పాటు అక్కడ బురద మేటలు వేయడం, వారిని తొలగించడమే చాలా అవరోధంగా మారుతుంది. కన్వేయర్ బెల్ట్ ఎప్పుడైతే పునరుద్ధరణ చేసి అది పనిచేస్తుందో వారికి కొంత ఇబ్బందులు తలెత్తి ఆ మిషన్కి, డ్రిల్లింగ్ మిషన్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసిన విడిభాగాలు చేసిన తర్వాతనే 0 పాయింట్కు వెళ్ళాలా లేదా అనేది పైన కూడా ఎన్డీఆర్ఎఫ్ అయితే చాలా కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్న అంశాలను కూడా ముందరకు తెస్తున్నది. ఒకవేళ పనిచేసే వారు కూడా పైకప్పు ఉపరితలం పైన నుంచి మరోసారి ఏమైనా ప్రమాదం చోటు చేసుకుందా, దాన్ని ఎలా అధిగమించాలి, ఎలా అధిగమించి 0 పాయింట్ వద్దకు వెళ్ళాలనే దానిపైన కూడా సందిగ్ధ వాతావరణం నెలకొంది. ఏది ఏమైనప్పటికీ 8 మంది గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. పవన్,
అయితే వెంకటేష్, మనం చూస్తున్నాం టన్నెల్ లోపల ఎలాంటి అధ్వాన్న పరిస్థితులు ఉన్నాయో మనం చూస్తున్నాం. అలాంటి భయంకర పరిస్థితులలో అటు పనిచేస్తున్నటువంటి 10 రోజులుగా శ్రమిస్తున్నారు 8 మంది ఆచూకీ లభ్యం చేయడం కోసం. ఈ నేపథ్యంలో ఆ సిబ్బంది కూడా కొంత అభినందించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా 3 షిఫ్ట్లలో పనిచేస్తున్నారు ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్ కావచ్చు, రైల్వే సిబ్బంది కావచ్చు, ముఖ్యంగా సింగరేణి ఆ టన్నెల్లో పనిచేసే సిబ్బంది కావచ్చు. నేపథ్యంలో వారి షిఫ్ట్లు ఏ విధంగా ఉన్నాయి, మొత్తం ఎంతమంది సిబ్బంది ఈ ఆపరేషన్లో పాల్గొంటున్నారు వెంకటేష్?
ప్రమాదం జరిగిన రోజు నుంచే 10 రోజులు, గత 10 రోజుల నుంచి కూడా ఈ షిఫ్టులకు సంబంధించి ఎన్డీఆర్ఎఫ్, ఆర్డీఆర్ఎఫ్, ఈ నేవీ, అక్కడ ఆర్మీ, ఇక్కడ సింగరేణి, ర్యాట్ మైల్ హోన్స్, ఇలా మొత్తం 11 సంస్థలకు చెందిన నిపుణుల సిబ్బంది రెస్క్యూ టీము ప్రతి విడతల వారీగా ఒక షిఫ్ట్ వారీగా 150 మంది ఒక రెస్క్యూ టీము లోపలికి వెళ్తుంది. 6 గంటల తర్వాత వాళ్ళు బయటికి వస్తున్నారు. ఇలా 3 విడతలుగా ఉదయము, మధ్యాహ్నము, రాత్రికి 3 షిఫ్టుల్లో 100-150 మంది ఇలా పనిచేస్తూ మొత్తంగా రెస్క్యూ టీమ్కు సంబంధించిన 600 మంది 8 మంది ప్రాణాలను కాపాడేందుకైతే వారి అన్వేషణ అయితే కొనసాగిస్తున్నారని చెప్పవచ్చు. వారి రిస్క్ చేసుకున్న ఈ టీంకు సంబంధించి ఇప్పటికే అధికారులు కూడా ఒకవేళ ఎలాగైనా మృతదేహాలు అయితే వాళ్ళు చనిపోయిన వారి సంగతి ఎలా ఉందో కానీ ఇక్కడ పనిచేస్తున్న వారు కూడా ప్రాణాలు కాపాడిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉందని కూడా ఒక ఆలోచన చేస్తుంది. ఈ నేపథ్యంలో రెస్క్యూ టీం తీసుకుంటున్న చాలా చర్యల వల్ల ఇప్పటికైతే వారిని ప్రభుత్వం కూడా అభినందించింది. సీఎం రేవంత్ రెడ్డి కూడా రెస్క్యూ టీంను అభినందనలు తెలిపారు. ఈ నేపథ్యంలో రెస్క్యూ టీము 8 మంది ప్రాణాలు కాపాడే క్రమంలో ఏదైనా ప్రమాదం జరిగితే వీరికి ఎలా అనే దానిపైన కూడా కొద్ది ఆలోచన అయితే చేస్తుంది. రెస్క్యూ టీం మాత్రము వేగవంతమైన పనులతో పాటు ఆ 8 మంది మృతదేహాలు కానీ ఇతర ఆనవాలు కానీ గుర్తించే పనిలో మాత్రం వేగవంతమైన పనులు చేస్తున్నారు. పవన్.
అయితే ఎప్పటికప్పుడు ముమ్మరంగా దర్యాప్తు కొనసాగిస్తున్నారు 8 మంది ఆచూకీ లభ్యం కోసం. ఈ నేపథ్యంలో సిబ్బంది తరపు నుంచి ప్రభుత్వానికి ఏమైనా డిమాండ్లు ఇస్తున్నారు? వారికి కావాల్సిన సౌకర్యాలు ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తుందా? ఇకపోతే రెస్క్యూ సిబ్బంది తరపు నుంచి ఏమైనా డిమాండ్స్ ఉన్నాయా? ముఖ్యంగా ప్రభుత్వం నుంచి ఆ చర్యలు చేపట్టడం కోసం, లేదంటే ఆ బురద మేట వీటన్ని తొలగించడం కోసం రెస్క్యూ సిబ్బంది కావచ్చు, సింగరేణి కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ కావచ్చు, అటుపక్క కేంద్రం కూడా ప్రకటిస్తుంది మేము అన్ని రకాలుగా సహాయపడతామని చెప్పి చెప్తుంది. ఈ నేపథ్యంలో సిబ్బంది నుంచి ఎలాంటి డిమాండ్స్ ఉన్నాయి, ప్రభుత్వం ముందు ఎలాంటి డిమాండ్స్ ఉంచారు వారికి వాటిని త్వరగా పూర్తి చేయడం కోసం?
పవన్, ప్రస్తుతము పనిచేస్తున్న 11 టీంలలో ప్రభుత్వ, ప్రైవేట్ రంగ సంస్థలు పనిచేస్తున్నాయి. ప్రతి ఒక్క సంస్థకు సంబంధించిన వారి దానికి సంబంధించిన ఉద్యోగులకు రిస్క్ అంటే ఇలాంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్న భయంకరమైన స్థితిలో వారు పనిచేస్తున్న నేపథ్యంలో వాళ్ళు కుటుంబ సభ్యులు కూడా చాలా ఆందోళనగా ఉంటారు. ఇప్పటికే అక్కడ ప్రమాదం జరిగి 8 మంది మృతదేహ చనిపోయారా లేదా బతికున్నారనే సంగతి కూడా తెలియని పరిస్థితిలో ఇప్పుడు పనిచేస్తున్న రెస్క్యూ టీంల కుటుంబ సభ్యులు కూడా చాలా ఆందోళనగా ఉన్నారు. 10 రోజులుగా ఎక్కడ కూడా గల్లంతైన వారి జాడాలు కనిపించకపోవడం, వారి కుటుంబాల రెస్క్యూ పనిచేస్తున్న వారి కుటుంబాల్లో కూడా ఆందోళన నెలకొందని స్పష్టంగా చెప్తుంది. ఈ నేపథ్యంలో కూడా ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి ఆ గల్లంతైన వారి సంగతి తర్వాత ఇప్పుడు పనిచేస్తున్న వారి టన్నెల్లో ఎవరైతే పనిచేస్తున్నారో 600 మంది రెస్క్యూ టీంలో పనిచేస్తున్న 600 మంది కూడా వాళ్ళ భవిష్యత్తు అంటే వారికి ఎలాంటి ప్రాణాపాయం లేకుండా, ఎలాంటి గాయాలు లేకుండా వారికి కూడా ఒక రోబోలను ఏర్పాటు చేసి ఆ పనులను వేగవంతం చేద్దామని ఓ పక్క సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో టన్నెల్కు మాత్రం ఎలాంటి ఇబ్బందులు విఘాతాలు కలగకుండా టన్నెల్ పూర్తి చేస్తామని ఒక ప్రభుత్వం చెప్తున్నా కూడా ప్రస్తుతం అక్కడ భయానక వాతావరణం అయితే నెలకొంది. ఇప్పటికే బురద మేటలు, ఊట నీరుతో అక్కడ పనులకు కూడా ఆటంకాలు కలుగుతున్నాయి, అవరోధాలు కలుగుతున్నాయి. వాటిని తీసుకుని ముఖ్యంగా ఎక్కడైతే పనిముట్లు ఉన్నాయో వాటిని కట్ చేసి బయటికి తీసుకురావడం వాళ్ళకి తలపానకు వస్తుందని చెప్పు. ఈ క్రమంలో ప్రతి ఒక్కరూ ఎక్కడికక్కడ అక్కడ వేగవంతమైన పనులు చేస్తున్నా కూడా షిఫ్ట్ వారీగా 150 మంది లోపలికి వెళ్తున్నా 6 గంటల పాటు శ్రమించవలసిన పరిస్థితి ఉంది. అక్కడ వాతావరణం కూడా మన బయట ఉన్న స్థాయిలో ఉండదు. అక్కడ ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది, ఊపిరి పీల్చుకోవడం కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
Right Venkatesh.
అక్కడ ఉద్యోగాలు పనిచేసే వారు కూడా కొద్దిగా ఇబ్బందులు తలెత్తే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. పవన్.